థాయ్ ప్రధానిని సస్పెండ్ చేసిన రాజ్యాంగ న్యాయస్థానం. థాయిలాండ్ ప్రధానమంత్రి పేటోంగ్ టార్న్ సినవ్రతాను రాజ్యాంగ న్యాయస్థానం సస్పెండ్ చేసింది. పొరుగు దేశమైన కంబోడియా ప్రధానితో జరిపిన చర్చల్లో ఆమె అతి వినయం ప్రదర్శిస్తూ మాట్లాడి నైతిక ఉల్లంఘనకు పాల్పడ్డారన్న అభియోగంపై కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. మే 28న కంబోడియా, థాయిలాండ్ల మధ్య జరిగిన పోరులో కంబోడియా సైనికుడొకరు మరణించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని సడలించేందుకు కంబోడియా ప్రధాని హున్ సేన్తో థాయ్ ప్రధాని సంప్రదింపులు జరిపారు. ఈ చర్చల ఆడియో లీక్ కావడంతో సినవ్రత అతి వినయంపై విమర్శలు తలెత్తాయి. తుది తీర్పు వెలువడే వరకు ఆమెను పదవి నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు కోర్టు ప్రకటించింది. అతి వినయం కూడా ప్రమాదానికి దారితీస్తుందని ఈ సంఘటన తర్వాత మనం అర్థం చేసుకోవచ్చు.